వెన్నెల చిన్న పిల్లలా మారిపోయి గుడిలో పిచ్చి చేష్టలు చేయడం మొదలుపెట్టింది. అయినా సరే సూర్య కోపగించుకోలేదు. భుజాల మీద ఎక్కించుకొని గుడి చుట్టూ తిరిగాడు. అక్కడ జనాలు అనే మాటలు అతనికి నచ్చలేదు. అతని కోపం ఎలా ఉంటుందో ఆ ఊరి జనాలకు తెలుసు. కానీ ఎవరిని ఏమీ అనలేదు. వర్ధనమ్మ మాత్రం గంపెడు నోరు వేసుకొని వాళ్ళందరి నోరు మూపించింది. వాడి పెళ్ళాం వాడు ఎత్తుకున్నాడు, తప్పేంటి? ఎందుకు పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతున్నారు? మీకు చేతనైతే మీ మొగుళ్ళని కూడా అలాగే ఎత్తుకోమని ఊరంతా తిప్పమని చెప్పండి అని ఆవిడ అనేసరికి వాళ్ళందరూ ఆవిడకి భయపడి దేవుడికి సరిగ్గా దండం కూడా పెట్టుకోకుండా కోరికల లిస్టును మర్చిపోయి పూజ పూర్తి చేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఏంటమ్మా వెన్నెల, ఇలాంటి ఆటలు ఆడుకోవాలంటే మనకు ఇల్లు ఉంది కదా, ఎంత పెద్ద ఇల్లో చూసావు కదా, అక్కడ నీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు కదా నీ మొగుడుతో అని వర్ధనమ్మ లాలనగా అన్నది. నానమ్మ పోనీలే, వెన్నెల సరదా పడుతుంది కదా, వాళ్ళ మాటలు పట్టించుకోకు. అయిపోయిందా పూజ, ఇంకా ఏమైనా బ్యాలెన్స్ ఉందా అని అడిగాడు. ఏమీ లేదురా, పాపం పిల్లకి ఆకలిగా ఉన్నట్టుంది, తొందరగా ఇంటికి వెళ్దాం పదా అని అన్నది. అటుగా వెళ్తున్న అమ్మాయిల గుంపు సూర్యాని చూసి దగ్గరికి వచ్చారు. బావా, ఒక్కసారి నీ భార్యని కిందకి దించవా అని అడిగారు. ఎందుకే, దిష్టి పెట్టడానికా గుంపు గుంపుగా వచ్చారు అని వర్ధనమ్మ కసిరిస్తూ అన్నది. అబ్బా అమ్మమ్మ, నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు బావా ప్లీజ్ అని వాళ్ళందరూ ఒకేసారి అడిగారు. ఏంటే వేషాలు వేస్తున్నారు, మీకందరికీ వాడు బావ ఎలా అవుతాడు, పిచ్చి కానీ పట్టిందా ఏంటి అని వర్ధనమ్మ ఒకవైపు వాగుతూనే ఉంది. సూర్య బావ యూనివర్సల్ బావ, మేమందరం వయసుకు వచ్చినప్పటి నుండి బావని పెళ్లి చేసుకోవడానికి ట్రై చేస్తూనే ఉన్నాము. కానీ మమ్మల్ని కాదని ఈ పట్నం పిల్లని పెళ్లి చేసుకున్నాడు. మాకంటే ఎందులో ఎక్కువ, అందుకే ఒక్కసారి కిందకి దించితే కళ్ళతోనే స్కాన్ చేసి చూడాలి అని అన్నారు. ఏంటి బావా ఇప్పుడు కూడా మాతో మాట్లాడవా? పెళ్ళైంది కదా, కనీసం ఇప్పుడైనా మా పేర్లు పెట్టి పిలవచ్చు కదా, నీ నోటి నుండి మా పేరు వినాలని ఉంది అని వాళ్ళు ఎంతో ఆశగా అడిగారు. అయినా సరే సూర్య వాళ్ళ వైపు చూడడం లేదు. పోనీ నీ భార్య పేరేంటో అదైనా చెప్పు అని అడిగారు. అతను వెన్నెలని ఇంకా కొంచెం గట్టిగా పట్టుకొని, వెన్నెల, ఈ సూర్యాన్ని భరించడం ఈ వెన్నెలకే సాధ్యం అని చెప్పాడు. చక్కటి పేరు, ఏ పూజ చేశావో మాకు చెప్పు తల్లి, మేము కూడా పూజ చేసుకుంటాము. సూర్యాబావ కాకపోయినా అతని నీడలో నడిచేవాడైనా మాకు భర్తలా దొరకకపోతాడేమో.
బావా, వెన్నెల పిచ్చిది కాదు. నీ ప్రేమని పొందని మేము పిచ్చి వాళ్ళము. నరం లేని నాలుక ఎన్నో అంటుంది. వాళ్ళ మాటలు పట్టించుకోకు. వెన్నెల, నువ్వు చాలా లక్కీ. ప్రేమించే భర్త దొరికాడు. ఊరు ఊరంతా నీ భర్తపైనే కన్ను వేశారు. నువ్వు కాస్త పరధ్యానంలో ఉన్నావే అనుకో, నాలాంటిది బావని తన్నుకపోతుంది, జాగ్రత్త అని చెప్పారు. అంతలో ఒక అమ్మాయి వెన్నెల వైపు చూస్తూ ఆలోచనలో పడిపోయింది. నువ్వు వెన్నెల, ఇక్కడ చుట్టుపక్కల క్యాంపు పడ్డప్పుడు నువ్వు కూడా వచ్చావు కదా? హా, వచ్చావు. నువ్వు డాక్టర్ చదువుతున్నావు కదా అని అడిగింది. అబ్బా ఆపవే తల్లి, నువ్వు కదానివి. తనకేమీ గుర్తులేదంట. తనకి దెబ్బ తగిలింది, అన్నీ మర్చిపోయి మళ్ళీ చిన్న పిల్లలా మారిపోయింది అని వాళ్ళందరూ చెప్పడంతో ఆ అమ్మాయి తల గోక్కుంటూ, కాదు, ఈ అమ్మాయిని నేను వారం రోజుల క్రితమే చూశాను, అప్పుడు బాగానే ఉంది అని నసుకుతూ అన్నది. ఆమె అన్న మాటలు వెన్నెల చెవుల పడ్డాయి. ఇంకా ఎక్కువసేపు అక్కడే ఉంటే తనకి ప్రమాదం అని తెలుసుకొని, ఆకలి అమ్మా ఆకలి, అయ్యో ఆకలి అని మారం చేసింది. ఒరేయ్, వీళ్ళతో ఉంటే ఏదో ఒకటి వాగుతూనే ఉంటారు, ముందు ఇక్కడి నుండి పదా అని వర్ధనమ్మ అనడంతో సూర్య వెన్నెలని చిన్న పిల్లల కారులో కూర్చోబెట్టి అతను కార్ డ్రైవ్ చేస్తూ నిదానంగా ఇంటికి తీసుకుని వెళ్ళాడు. వీళ్ళు వచ్చేసరికి పని వాళ్ళు 10 రకాల వంటకాలు చేసి సిద్ధంగా పెట్టారు. డైనింగ్ టేబుల్ ఉంది, కానీ ఎవరూ దానిపై కూర్చోరు. వయసులో పెద్దవారైన సుందరం గారు కూడా నేలపై కూర్చొని తింటున్నారు. సూర్య వెన్నెలని తన పక్కనే కూర్చోబెట్టుకుని ప్రేమగా స్వీట్ నుండి తినిపించడం మొదలుపెట్టాడు. అతను తినిపిస్తుంటే వెన్నెలకి ఇబ్బందిగా ఉంది, కానీ ఆకలితో ఉంది కదా, ఎవరు తినిపిస్తే ఏంటి అని తృప్తిగా ఇష్టంగా ఎంత తింటుందో తెలుసుకోకుండా పొట్ట నిండా తినేసింది. ఎలా ఉన్నాయమ్మా వంటకాలు అని వర్ధనమ్మ అడిగింది. సూపర్గా ఉన్నాయి, మీరే చేశారు కదా, ఇవన్నీ నాకు తెలుసు, మా ఇంట్లో మా నాన్నమ్మ కూడా ఇలాగే చేస్తుంది, కమ్మగా ఉంటాయి అని చెప్పింది. అబ్బో పర్వాలేదు, మీ నానమ్మ చేతి వంట నీకు బాగానే గుర్తుకుంది అని సూర్య నవ్వేశాడు. లాస్ట్ ముద్ద ఈ ఒక్కటి తిను అని చేతిని ఆమె పెదాల దగ్గర పెట్టాడు. ఎంత అల్లరి చేసినా నా మీద కోపం చూపించడం లేదు అని వెన్నెల అతని వేలిని కూడా కొరికేసింది.
అతను గట్టిగా అరిచేశాడు. అయ్యో అయ్యో, ఏం చేస్తున్నావే? ఒక్కోసారి ఏమో తెలివిగా చదువుకున్న పిల్లలా మాట్లాడతావు, మరుక్షణమే చిన్నపిల్లలా మారిపోతావు. అసలు నీకు నిజంగానే పిచ్చి పట్టిందా అని వర్ధనమ్మ అన్నది. వెన్నెల సూర్య కళ్ళలోకే చూస్తూ అతని చేతిని వదిలేసింది. అతని చూపుడు వేలుకు 2 పంటిగాట్లు పడ్డాయి.
నువ్వు ఏం చేసినా అసలు నేను నీ మీద కోపాన్నే చూపించను. ఉదయం నుండి సాయంత్రం వరకు నువ్వు చేసిన పనులన్నీ గుర్తుపెట్టుకొని అన్నిటికీ సమాధానం చెప్తాను రాత్రికి అని అన్నాడు. అతని మాటలకి వెన్నెలకి నిజంగానే పొలమారింది. ఎవరో బాగా తలుచుకుంటున్నట్టున్నారు అని వర్ధనమ్మ వాటర్ తాగిస్తూ అన్నది. నేను పక్కనే ఉన్నాను కదా నానమ్మ, నాకంటే ఎక్కువగా ఎవరు తలుచుకుంటారు అని సూర్య అడిగాడు. అదేంట్రా అలా మాట్లాడతావు? నీ ప్రేమ తల్లి ప్రేమ ఒకేలా ఉంటుందా? వాళ్ళమ్మ గుర్తు చేసుకుంటుందేమో అని అన్నది. నానమ్మ ఇంకెప్పుడు అలా అనకు. వెన్నెలకి నేను అమ్మ, నాన్న, అన్న, చెల్లి అన్ని బంధాల ప్రేమని పంచగలను. నిన్నటి నుండి పొలం వైపు వెళ్ళలేదు, వెళ్ళి చూసి వస్తాను. పని వాళ్ళు ఏం వెలగబెడుతున్నారో ఏమో అంటూ కోపంగా పైకి లేచాడు. అలాగే వెళ్ళు, కానీ సాయంత్రం తొందరగా ఇంటికి రా అని వర్ధనమ్మ అన్నది. సూర్య నవ్వుతూ వెన్నెల వైపు చూస్తూ, పొద్దు పూర్తిగా గూటికి చేరకముందే నేను ఇంటికి చేరుకుంటాను అని అన్నాడు. తొందరగా వెళ్ళు, కాస్త ఫ్రీగా ఉండగలుగుతాను అని వెన్నెల మనసులో అనుకుంటూ ఉంది. ఓయ్, అలా బయటి వరకు రావచ్చు కదా అని సూర్య అన్నాడు. అబ్బో, ఎక్కడికో బయటికి దూరంగా బయలుదేరుతున్నట్టు పిలుస్తున్నాడు, ఊళ్ళోనే ఉంటున్నాడు కదా అని మనసులో అనుకుంటూ మౌనంగా నిలబడి ఉంది. నువ్వు ఇలా చెప్తే వినవు అని సూర్య వెన్నెల చేయి పట్టుకుని పక్కకి తీసుకుని వెళ్ళాడు. నేను వెళ్తాను, సాయంత్రం వరకు తిరిగి ఇంటికి రాను. అప్పటి వరకు నా ముద్దు నీకు తోడుగా ఉంటుంది అని ఆమెని ముద్దులతో ముంచేసి గట్టిగా కౌగులించుకొని పెదాలపై ముద్దు పెట్టుకుని, బాయ్ బంగారం, నిన్ను వదిలిపెట్టి వెళ్ళాలని లేదు, తొందరగా వచ్చేస్తాను. వచ్చేటప్పుడు వేరుశనక్కాయలు ఉన్నాయి, తీసుకుని వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. వెన్నెల చెంపలని మూతిని చేతితో తుడుచుకుంటూ, ఛీ, వీడు వీడి వేషాలు, మొరటు మనిషి మొరటు సరసం అని మనసులో తిట్టుకుంటూనే ఇల్లంతా అటూ ఇటూ తిరిగి చూసింది. పాతకాలం ఇల్లు, మాండవ ఇల్లు, పెద్దగా విశాలంగా ఎంతో ప్రశాంతంగా ఉంది. ఇంటి చుట్టూ చెట్లు, పూల మొక్కలు, పెరట్లో ఉన్న తులసికోట చూడగానే చేతులెక్కి మొక్కేస్తారు. ఆ ఇల్లు, ఆ వాతావరణం అంతా అంతా బాగుంది. కానీ ఇంట్లో పనిచేసే వాళ్ళే ఎప్పుడూ అరుస్తూ ఏదో ఒక పని చేస్తూనే ఉన్నారు. మిషన్లు ఉన్నాయి, టెక్నాలజీ పెరిగింది, అయినా సరే వాళ్ళు కంది గింజలను దంచి కందిపప్పు తీస్తున్నారు. అవి చేతులతో తిరగలి సహాయంతో చేస్తున్నారు. ఈ రిస్క్ అంతా ఎందుకు అని వెన్నెల అనుకుంటూనే మనకెందుకులే అని కాస్త పక్కకు వెళ్ళి చూసింది.
కొందరు పసుపు దంచుతున్నారు, మిరపకాయలని కారం పొడిగా దంచుతున్నారు. అది కూడా రోలు రోకలి సహాయంతో. వామ్మో, ఏంటి ఈ వింత? ఎంత టైం వేస్ట్ అవుతుంది. నిమిషంలో అయిపోయే పనిని రోజుల తరబడి చేస్తున్నారు. ఏంటో వింత మనుషులు. అబ్బో ఘాటుగా ఉంది ఇక్కడ అంటూ రెండు తుమ్ములు తుమ్మేసి ముక్కు నలుచుకుంటూ లోపలికి వెళ్ళింది. ఏమైంది వెన్నెలా, ఏమైనా కావాలా అని వర్ధనమ్మ అడిగింది. ఆమె చీర కొంగు నలుస్తూ, అది అమ్మమ్మ నాకు బోర్ కొడుతుంది, నీ దగ్గర ఫోన్ ఉంటే ఇస్తావా, గేమ్ ఆడుకుంటాను అని చిన్నపిల్లల భలే ముద్దుగా అడిగేసింది. గేమ్ ఆడుకుంటావా, అదిగో అక్కడ దూకిట్లో ఉందమ్మా తీసుకో అని చెప్పింది. వెన్నెల అటు ఇటు తిరిగి చూసి, ఎక్కడా, మీరు ఏమన్నారో నాకు అర్థం కాలేదు అని అడిగింది. అయ్యా వర్ధనం, ఆ అమ్మాయి సిటీలో పుట్టి పెరిగింది, నువ్వు దూకుడు మూత మూతి అని మాట్లాడితే అర్థం కాదే. అమ్మాయి వెన్నెల, అదిగో ఆ చిన్న సెల్ఫ్లో ఉంది తీసుకో అని సుందరం గారు చెప్పారు. ఆ చిన్న సెల్ఫ్లో ఉన్న డబ్బా ఫోన్ని చేతిలోకి తీసుకుంది. ఇది ఫోనా, ఎవరు వాడుతున్నారు అని అడిగింది. అందరము వాడుతాము, మాకు ఎవరమ్మా ఫోన్ చేసేది?
వెన్నెల పని వాళ్ళ వైపు చూసింది. వాళ్ళ దగ్గర కూడా చిన్నపాటి టచ్ ఫోన్స్ ఉన్నాయి. అమ్మమ్మ, పని వాళ్ళ దగ్గర ఫోన్స్ ఉన్నాయి కదా, ఇంకా ఈ ఫోన్ ఎందుకు అని అడిగింది. అయ్యో, అందరూ అంటే వాళ్ళు కదమ్మా, నేను మీ తాత సూర్య అని అన్నది. అదేంటి ముగ్గురికి కలిపి ఒకే ఫోన్ ఉందా అని కాస్త ఆశ్చర్యంగా అడిగేసింది. అవునమ్మా, వాడికి చదువు రాదు కదా, ఇక ఫోన్తో ఏం పని, ఏదైనా అవసరం ఉంటే అక్కడ పనిచేసే పాలేరుల ఫోన్లో నుండి ఫోన్ చేసి మాట్లాడతాడు అని చెప్పింది. ఓహో, ఊర్లోనే ఉంటున్నాడు కాబట్టి ఫోన్ అవసరం పడలేదు, మరి సిటీకి వెళ్తే అప్పుడు ఎలా అని అడిగింది. ఏముంది, సిటీకి వెళ్ళినా వాడికి తోడుగా ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళ ఫోన్లో నుండి అవసరమైన వాళ్ళకు ఫోన్ చేస్తాడు అని చెప్పింది. ఓహో, అంతేకాని అతనికి మాత్రం ఫోన్ వాడడం రాదన్నమాట అని అన్నది. వర్ధనమ్మ నవ్వుతూ తల కుక్కుంటూ, అంటే వాడికి ఫోన్ వాడడం రాదు కదా, అందుకే ఫోన్ కొనే అవసరం కూడా రాలేదు అని చెప్పింది. సరిపోయింది, అక్షరం ముక్క రాని వాడికి ఇచ్చి పెళ్లి చేసి పంపించాడు మా నాన్న నన్ను.
ఒక సమస్య నుండి తప్పించుకునే ప్రయత్నం చేస్తే పెద్ద సమస్యలో చిక్కుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నుండి ఎలా బయటపడాలో అని తల కుట్టుకుంటూ
అమ్మమ్మ నేను ఫోన్లో గేమ్ ఆడుకుంటాను అని చెప్పి తన గదిలోకి వెళ్ళింది. పిచ్చి పిల్ల, ఆ డబ్బా ఫోన్లో ఏం గేమ్స్ ఉంటాయని ఆడుకోవడానికి అని వర్ధనమ్మ అనుకుంటూ ఉంది. అక్కడే కూర్చొని వాళ్ళ మాటలు వింటూ చుట్ట కాలుస్తూ ఉన్న సుందరం నవ్వుతూ ఉన్నాడు. అయ్యో ఏమైందయ్యా, ఎందుకు అలా నవ్వుతున్నావు అని అతని వైపు చూస్తూ అడిగింది వర్ధనమ్మ. ఎందుకో నాకు వెన్నెల్ని చూస్తే పిచ్చి పట్టిన పిల్లలా అనిపించడం లేదు. పిచ్చి వాళ్ళు ఎక్కడైనా ఇంత తెలివిగా మాట్లాడతారానే అని అన్నాడు. వెన్నెలకి పిచ్చి ఉందో లేదో నాకు తెలీదు, కానీ నా మనవడికి పెళ్ళాం, ఈ ఇంటికి కోడలు, రేపటి తరానికి నాంది పలకాల్సింది తన గర్భమే. వెన్నెల ఎలా ఉన్నా సరే కంటికి రెప్పలా చూసుకుంటాను అని చెప్పింది. గదిలోకి వెళ్ళిన వెన్నెల ఫోన్లో ఎవరికో మెసేజ్ చేసింది. అవతలి వాళ్ళు కూడా ఆ మెసేజ్ని చదువుకున్న తర్వాత ఓకే అని మెసేజ్ పెట్టారు. వెంటనే వెన్నెల ఫోన్లో నుండి మెసేజ్ని డిలీట్ చేసి పెట్టేసింది.
ఆ రోజంతా వెన్నెల చాలా సంతోషంగా భలే సరదాగా ఉంది. తనకు నచ్చినవన్నీ వర్ధనమ్మతో చేయించుకొని తృప్తిగా కడుపు నిండా తినేసింది. సాయంత్రం అవుతుంది. తోటలో ఉన్న మల్లెపూలన్నీ బుట్టలోకి తెచ్చి పనివాళ్ళు సూర్య గదిలో పెడుతున్నారు. వాటిని చూడగానే వెన్నెలకి మ్యాటర్ అర్థమైపోయింది. కాస్త వణుకు భయం మొదలయ్యాయి. వర్ధనమ్మ కూడా పువ్వులన్నీ చక్కగా మాలకట్టి వెన్నెల తలలో పెట్టింది. ఆ రోజు వర్ధనమ్మ గారికి పని ఒత్తిడి ఎక్కువగా ఉండడంతో వెన్నెలని పెద్దగా అలంకరించలేదు. నగలేమీ పెట్టలేదు, మేకప్ కూడా లేదు. చాలా సింపుల్గా కొత్త పెళ్లి కూతురు కళతో ఎంతో అందంగా ఉంది. వెన్నెలతో చెప్పినట్టుగా సూర్య వేరుశనక్కాయలను తీసుకుని వచ్చాడు. వాటిని పనివాళ్ళు కాల్చి ఇస్తే వెన్నెల చిన్న పిల్లలా కూర్చొని తింటూ ఉంది. సూర్య బయటి నుండి రాగానే అతని దగ్గర నుండి మట్టి వాసన, చెమట వాసన వస్తుంది. పెరట్లోనే 2 బకెట్ల నీళ్లతో స్నానం చేశాడు. అక్కడే కూర్చొని సూర్య తెచ్చిన వేరుశనక్కాయలను తింటూ అతని బాడీనంతా దొంగచాటుగా చూస్తూ నోరెళ్ళబెట్టింది. జిమ్ములకు వెళ్ళి బాడీని తెగ పెంచేస్తారు, కానీ వీడు ఎలాంటి వర్కౌట్స్ లేకుండా బాడీని బాగానే పెంచాడు అని అనుకుంటూ ఉంది. అతను కావాలనే వెన్నెల ముందు స్నానం చేస్తున్నాడు. అక్కడ ఉన్న పని వాళ్ళందరూ పెళ్ళైన వాళ్ళే. వాళ్ళు సూర్యాని చూసి తెగ సిగ్గుపడిపోతున్నారు. అది గమనించిన వెన్నెల కోపగించుకుంది. ఏంటి వీళ్ళందరికీ ఏమైంది? ఉదయం గుడి దగ్గర పెళ్ళి కాని అమ్మాయిలు, ఇంట్లో పెళ్ళైన ఆడవాళ్ళు అందరూ కలిసి అతన్ని తినేసేలా చూస్తున్నారు. అందమైన అమ్మాయిలకే కాదు, సూర్య లాంటి వాళ్ళకు కూడా సేఫ్టీ లేదన్నమాట అని అనుకుంటూనే, అమ్మమ్మ వాళ్ళందరినీ చూడు, చీకటి పడుతున్నా ఇంటికి వెళ్లకుండా ఇంకా ఇక్కడే కూర్చున్నారు అని చెప్పడంతో వాళ్ళు కంగారుగా కాళ్ళు చేతులు కడుక్కొని వామ్మో!
ఈ పిచ్చిది మనల్ని ఇరికించేలా ఉంది అని తొందర తొందరగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. వెన్నెల ఒక్కో పల్లికాయని గాల్లో ఎగరేసుకుని నోటితో పట్టుకుంటూ, నా కళ్ళ ముందే నా మొగుడికే లైన్ వేస్తారా, నాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది అని అనుకుంటూ ఉంది. అదంతా గమనిస్తూ ఉన్న సూర్య నవ్వుకుంటూ స్నానం పూర్తి చేసుకొని టవల్ కట్టుకుని తడిసిన శరీరంతో వెన్నెల దగ్గరికి వచ్చాడు. ఆమె గాల్లోకి ఎగరేస్తున్న పల్లికాయని అతను నోటితో పట్టుకున్నాడు. ఆమె ముఖం దగ్గరగా అతని తలని పెట్టి అటు ఇటు ఊపేసరికి అతని తలలో ఉన్న నీటి బిందువులు ఆమె ముఖంపై పడ్డాయి. అతన్ని తాకిన ఆ నీటి చుక్కలు ఆమెకి వణికి పుట్టేలా చేశాయి. గట్టిగా కళ్ళు మూసేసుకుంది. అతను ఆమె పెదాలపై ముద్దు పెట్టుకుని అతని నోటిలో ఉన్న ఆ పల్లీని ఆమె నోట్లోకి పంపించాడు. ఒరేయ్, ఏం చేస్తున్నావురా, మేము ఇక్కడే ఉన్నాము అని వర్ధనమ్మ కేక వేయడంతో సూర్య వెన్నెలని వదిలేసి చిరునవ్వు నవ్వుతూ గదిలోకి వెళ్ళిపోయాడు. వెన్నెల పెదాలని తుడుచుకుంటూ ఆ పల్లీలు తింటూ, వామ్మో వీడు మామూలోడు కాదు, వీడి దగ్గర చాలా మ్యాటర్ ఉంది, నిన్న రాత్రంతా నన్ను అస్సలు నిద్రపోనివ్వలేదు. ఈరోజు ఏం చేస్తాడో, అయినా పొలంలో పనిచేసి వచ్చాడు కదా, అలసిపోయి ఉండొచ్చు, తొందరగానే పడుకుంటాడేమో. ఈరోజు నేను సేఫ్గానే ఉంటాను, గదిలోకి తొందరగా వెళ్ళకూడదు అని అనుకుంటూ ఉంది. సుందరయ్య గారు వేసే జోక్స్తో, వర్ధనమ్మ చేసిన వంటకాలతో ఆ రోజు రాత్రి నలుగురు కలిసి భోజనాలు చేశారు. తాతతో కలిసి రోజు మందు తాగే అలవాటు ఉన్న సూర్య ఆ రోజు మందు తాగలేదు. వెన్నెల అందం ముందు ఆ మందు ఇచ్చే కిక్కు అతనికి నచ్చలేదు. టైం వేస్ట్ చేయకుండా అతను వెంటనే గదిలోకి వెళ్ళిపోయాడు. వెన్నెల కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. 30 నిమిషాలకు పైగానే అవుతుంది. అయినా వెన్నెల గదిలోకి రాలేదు. అమ్మమ్మ తాతయ్యతో కలిసి కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంది. ఏం చేస్తుంది ఇది అని సూర్య బయటికి వచ్చి చేశాడు. వర్ధినమ్మ ఒడిలో తల పెట్టుకొని పడుకొని చాలా కబుర్లు చెప్తూ ఉంది. ఏం చేస్తున్నారు, ఇంకా ఇక్కడే కూర్చున్నారు ఏంటి? నాకు నిద్ర వస్తుంది, పడుకోవాలి అని కోపంగా అన్నాడు. అతను ఎందుకు అలా కోపగించుకున్నాడో ఆ ముగ్గురికి అర్థమైపోయింది. ముసలి వాళ్ళు నవ్వుకుంటున్నారు. అమ్మమ్మ, నిద్ర వస్తే వెళ్ళి పడుకోమని చెప్పండి, మన మీద ఎందుకు అరుస్తున్నాడు అని వెన్నెల అనేసరికి సూర్యకి కోపం వచ్చింది. నడుముపై రెండు చేతులు పెట్టుకుని గట్టిగా ఊపిరి పీల్చుకుని, నీ విషయాలు నా దగ్గర కాదు అని మనసులోనే అనుకుని నానమ్మ ఒడిలో పడుకుని ఉన్న
వెన్నెలని రెండు చేతులతో ఎత్తుకున్నాడు. అయ్యో అయ్యో, ఏం చేస్తున్నావు అమ్మమ్మ, నేను నీ దగ్గరే పడుకుంటాను చెప్పే అని వెన్నెల అరుస్తూనే ఉంది. వర్ధనమ్మకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఒరేయ్, భయపడుతున్నట్టుంది, ఈ రోజుకి వదిలేసేయరా అని ఆమె నోట్లో నుండి ఆ మాట పూర్తి కాకముందే, తాతయ్య
నానమ్మని తీసుకుని మీరు మీ గదిలోకి వెళ్ళండి అని చెప్పేసి వెన్నెల్ని తీసుకుని అతను గదిలోకి వెళ్ళాడు. డోర్ని చాలా గట్టిగా ఒక్క తన్ను తన్నేసరికి అతని అనుమతి లేనిదే మళ్ళీ తెరుచుకోను అన్నట్టుగా బిగుసుకుపోయింది. ఆమెని మంచంపై పడుకోబెట్టగానే వెన్నెల కాస్త భయపడుతూనే, అది కాదు, ఒక్కసారి నేను చెప్పేది వినొచ్చు కదా అని అంటూ ఉంది. వింటాను, నీ మనసు విప్పి నాతో మాట్లాడు, నీకు ఏం కావాలన్నా నన్ను అడుగు, భయపడకు, నీ కోరికలను తీర్చడానికే కదా నేను ఉన్నాను అని అన్నాడు. అతని మాటలు వెన్నెలకి బాగా నచ్చాయి. నేను ఏది అడిగినా చేస్తావా అని అమాయకంగా ముఖం పెట్టి అడిగేసింది. అడిగి చూడు అంటూనే ఆమె మేడ వంపుల్లో ముద్దు పెట్టుకుని చప్పరిస్తూ చిన్నగా కొరికేశాడు. వెన్నెలకి గొంతులో నుండి మాట బయటికి రావడం లేదు. అబ్బా ఏం చేస్తున్నావు అంటూ అతని జుట్టులోకి వేళ్ళని పోనిచ్చింది. ముఖమంతా ముద్దులు పెడుతూ, నిన్ను మాట్లాడమన్నాను, నాతో ఏదైనా చెప్పాలి అనుకుంటున్నావా చెప్పు, నేను వింటున్నాను అంటూ జాకెట్ హుక్స్ని తీసేశాడు. యథా అందాలని చప్పరిస్తూ నాలుకతో తడి చేస్తూ చిన్న పిల్లాడిలా మారిపోయాడు. ఒక చేతితో ఆమెను తడుముతూనే మరో చేతితో యథా అందాలని నొక్కుతూ ఉంటే వెన్నెల తట్టుకోలేకపోయింది. అమ్మా అని కైపుగా అంటూ ఉంటే అతను ఇంకా ఇంకా రెచ్చిపోతూ, బాగుందా, నీకు నచ్చిందా చెప్పు అంటూ ఆమె ఒంటిపై ఉన్న బట్టలన్నీ తీసేశాడు. అతను కూడా నగ్నంగా మారిపోయాడు. పక్కనే బుట్టలో ఉన్న మల్లెపూలన్నీ ఆమెపై పోసేశాడు. ఆమెకు ఎలాంటి ఆలోచన రాకుండా సూర్య ఆమెని రెచ్చగొడుతూనే ఉన్నాడు. వెన్నెల సూర్యాని దూరం పెట్టలేకపోతుంది. ఎంతో ఇష్టంగా ప్రేమగా చేతులు చాచి అతన్ని ఆమె పైకి లాగేసుకుంది. అతను ఆమెను బలవంతం చేయాలి అనుకోలేదు. అందుకే ఆమెకు ఫీలింగ్స్ వచ్చే వరకు ఆగాడు. ఆమెని పూర్తిగా తనలో కలిపేసుకుంటూ, గంట టైం వేస్ట్ చేశావు, కానీ చాలా తృప్తిగా మనసు సంతోషంగా ఉంది, ఎప్పటికీ ఇలాగే ఉండిపోవాలి అని ఉంది అంటూ ఇక ఆమె అతని బరువును మోయలేదేమో అని అతని పైనే ఆమెను అలాగే పడుకోబెట్టుకున్నాడు. వెన్నెల ఒక్కసారికే అలసిపోయింది. కళ్ళు మూతలు పడిపోతున్నాయి. 20 నిమిషాల గ్యాప్ తీసుకుని సూర్య మళ్ళీ ఆమెని కోరికలతో మేల్కొల్పుతున్నాడు. నేను అలసిపోయాను సూర్య, ఓపిక లేదు, నా వల్ల కాదు అని అంటూ ఉన్నా అతను వినిపించుకోవడం లేదు. అలా అనకే, నాకు కొంచెం కోరికలు ఎక్కువే, ఒక్కసారికే ఇలా నువ్వు అలిసిపోతే నేనేమైపోతాను అంటూ ఆమెకు జ్యూస్ తాగించాడు. ఇదెప్పుడు తెచ్చావు అని అడిగింది. నా జాగ్రత్తలో నేను ఉన్నాను, ఆకలి వేస్తే తినడానికి పళ్ళు స్వీట్స్తో పాటు భోజనం కూడా తెచ్చాను, బాగా తిను, కానీ నన్ను మాత్రం పస్తులు ఉంచకే.
ఆమె తాగిన జ్యూస్ గ్లాసులని పక్కన పెట్టేసి పెదాలకి అంటుకున్న జ్యూస్ని అతను నాలుకతో తుడిచేసి ఎక్కడెక్కడ తాకితే భార్యకి ఫీలింగ్స్ వస్తాయో బాగా తెలుసుకున్నాడు. ఆమెని రెచ్చగొడుతూ మళ్ళీ రతి క్రీడకి సిద్ధం చేశాడు. పగలంతా పొలంలో పనిచేసి వచ్చాడు కదా, హాయిగా పడుకుంటాడేమో అని వెన్నెల భ్రమపడిపోయింది. కానీ అతను రాత్రంతా నిద్రపోకుండా ఆమెని నిద్రపోనివ్వలేదు. మధ్య మధ్యలో భోజనం తినపెడుతూ, జ్యూస్లు తాగిస్తూ, ఒకే ఫోజులో కాకుండా ఎన్నో భంగిమలో భార్యని సుఖపెడుతూ అతను తృప్తిపడ్డాడు. తెల్ల తెల్లవారుజామున ఒక గంట సేపు అలా కునుకు తీశారు. సూర్యకి మెలకువ వచ్చింది. అతన్ని పెనవేసుకుని పడుకొని ఉన్న భార్యని తనివి తీరా చూసుకున్నాడు. ఇద్దరి శరీరంపై నూలు పోగు కూడా లేదు. కనీసం దుప్పటి కూడా కప్పుకోలేదు. తెల్లటి మల్లెపూలు నలిగిపోయి వారి శరీరాలకి అక్కడక్కడ అంటుకుని ఉన్నాయి. నీతో ఎన్నో కబుర్లు చెప్పాలని ఉంది బంగారం, కానీ టైం సరిపోవడం లేదు అంటూ ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు. అతని మీసాలు గుచ్చుకోవడంతో వెన్నెల మత్తుగా కళ్ళు తెరిచి ఏంటి అని అడిగింది. నేను పొలం దగ్గరికి వెళ్ళాలి అని అన్నాడు. అప్పుడే తెల్లారిపోయిందా అని వెన్నెల పైకి లేచి టైం చూసింది. 6 అవుతుంది, ఇంకా సూర్యుడు కూడా రాలేదు. మబ్బులు పట్టి ఉన్నాయి. రాత్రంతా నువ్వు నిద్రపోలేదు కదా, కొద్దిసేపు పడుకో, పని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు అని చెప్పింది. ఒక భార్యలా వెన్నెల అతనిపై శ్రద్ధ చూపిస్తూ ఉన్నందుకు సూర్యకి చాలా బాగా అనిపించింది. ఇన్ని రోజులు నువ్వు తోడు లేకుండా రాత్రిళ్ళు నిద్రైపోయాను బంగారం, ఇంత అందమైన పిల్లం పక్కనే ఉంటే నిద్రెలా పడుతుంది అంటూ ఆమెని అతనిపైకి లాక్కున్నాడు. అయ్యో మళ్ళీనా, రాత్రంతా లెక్కలేనిసార్లు చేశావు, సరిపోలేదా? ఎందుకే అలా మాట్లాడుతున్నావు? చదువుకున్నావు, పైగా నీకు సైన్స్ అంటే ఇష్టం కదా, ఆ మాత్రం తెలీదా? ఫీలింగ్స్ని ఆపుకోవద్దే. ఈరోజు పొలంలో చాలా పనులు ఉన్నాయి, రాత్రికి కూడా ఇంటికి వస్తానో రానో తెలీదు అంటూ ఆమెను ఇంకేమీ మాట్లాడనివ్వకుండా లాస్ట్గా ఒక్కసారి అంటూ సూర్యకిరణాలు కిటికీల నుండి అలా ఆమె ఒంటిపై పడుతూ ఉంటే ఇద్దరి శరీరాలు మెరిసిపోతున్నాయి. ఇష్టం లేకుండా బలవంతంగా పెళ్లి చేసుకుంది, కానీ సూర్యాని దూరం పెట్టలేకపోతుంది. ఇష్టంగానే దగ్గరికి తీసుకుంది, అతనికి ముద్దులు పెట్టుకుంది. ఆమె అరచేతులతో అతని అరచేతులని బంధించేసింది. సరిగ్గా గమనించలేదు. అతని అరచేతులకు బొబ్బలు వచ్చి ఉన్నాయి. వీపంతా ఎర్రగా కమిలిపోయి ఉంది. భుజాలపైన ఏదో బరువు మోసినట్టున్నాడు. ఎర్రగా మరకపడిపోయి ఉంది. పొలంలో ఉండే ముళ్ళ చెట్లు గీరుకున్నట్టున్నాయి. అక్కడక్కడ గీట్లు కూడా పడి ఉన్నాయి. అదంతా చూసి వెన్నెలకి బాధగా అనిపించింది. ఇంత మొరటు కష్టం అవసరమా అని అడిగింది. అతను ఏమీ మాట్లాడకుండా వాష్రూంలోకి వెళ్ళి 2 చెంబులు చల్లటి నీళ్లు చర్మంపై పూసుకొని బయటికి వచ్చి బట్టలు వేసుకుంటూ,
పని కష్టమైనదే, కానీ నాకు ఇష్టం. అందరూ సుఖాలకు అలవాటు పడిపోయి వ్యవసాయాన్ని మానేస్తే పంట పండించే వాళ్ళు ఎవరు? అయినా నేను జాబ్ చేయడానికి చదువుకోలేదు కదా. నాకంటూ వచ్చిన పని తెలిసిన పని ఇది ఒక్కటే. ఇవన్నీ నాకు అలవాటైన పనులేలే. వెన్నెల దుప్పటి కప్పుకుంటూ అవుననుకోండి, కానీ పని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో పనులు చేయించొచ్చు కదా, మీరు ఇంతలా కష్టపడడం అవసరమా అని కాస్త బాధగా అడిగేసరికి సూర్య వెన్నెల వైపు అలా చూస్తూ, పని వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు సమయానికి మించి పనులు చేయరు, తీసుకున్న డబ్బులకు అన్యాయం చేయరు. కొన్ని పనులు మనమే చేసుకోవాలి, పక్క వాళ్ళపైన ఆధారపడితే నష్టపోయేది మనమే. కానీ మీరు ఇంత కష్టపడితే మీ ఆరోగ్యం పాడవుతుంది కదా. వెన్నెల అలా మాట్లాడేసరికి సూర్యకి చాలా బాగా అనిపించింది. ఆమె దగ్గరికి వెళ్ళి నుదుటిపై ముద్దు పెట్టుకుని, నా ఆరోగ్యం గురించి ఆలోచించడానికి నువ్వు ఉన్నావు కదా, నేను వెళ్తున్నాను, జాగ్రత్త, రాత్రంతా పడుకోలేదు కదా, హాయిగా పడుకో, నానమ్మతో చెప్పి నీకు ఇష్టమైనవన్నీ వండించుకొని తిను అని చెప్పాడు. అతను వెళ్ళగానే వెన్నెల మంచంపై అలా పడుకుంది. కళ్ళు మూసుకుంది. కానీ ఎంతకో నిద్ర రావడం లేదు. సూర్య చేసిన అల్లరి, అతనితో కలిసిన మధుర క్షణాలే పదే పదే ఆమెకు గుర్తుకు రావడంతో ఒక్కసారి తనని తాను చూసుకొని సిగ్గుపడుతూ వాష్రూంలోకి వెళ్ళి స్నానం చేసుకుని బయటికి వచ్చింది. రోజులాగే పని వాళ్ళందరూ ఏదో ఒక పని చేస్తూనే ఉన్నారు. సుందరం తాతయ్య చుట్ట తాగుతూ ఆ అమ్మమ్మని మాటలతో విసిగిస్తూ ఉన్నాడు. సూర్య వర్ధనమ్మతో ముందే చెప్పాడేమో, అందుకే అన్నీ వెన్నెలకు ఇష్టమైన వంటకాలే వండి పెట్టింది. ఏంటమ్మా ఇవన్నీ ఇప్పుడు నేను తినాలా అని వెన్నెల చిన్నపిల్లలా మారం చేస్తూ అన్నది. తినమ్మా, నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది బాగా అలిసిపోయినట్టున్నావు, తింటే కాస్త బలం వస్తుందే అని ఆవిడ లాలన చేస్తూ స్వయంగా చేతితో తినిపిస్తూ ఉంటే వెన్నెల నిజంగానే చిన్న పిల్లలా అయిపోయి అమ్మమ్మ ప్రేమని పూర్తిగా ఆస్వాదిస్తూ గోరుముద్దలు తింటూ ఉంది.
అక్కడ ఉన్న పని వాళ్ళు ఏదో ఒకటి వాగుతూ ఉంటారు కదా, అలాగే వెన్నెలను చూస్తూ, ఈ పిచ్చిదానికి ఎంతటి అదృష్టం, నిద్రపోకుండా కాపురం చేసే మొగుడు అందగాడు దీనికి సొంతమయ్యాడు. ముసలి వాళ్ళైతే దీనిపై ప్రాణాలే పెట్టేసుకున్నారు. ఈ పిచ్చిదానికి ఎంతటి అదృష్టం అవసరమా? కుండలనైనా బండలు చేసే సూర్య దీనితో ఎలా సుఖపడుతున్నాడో అని ఆ పని వాళ్ళు వెన్నెలపై జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటున్నారు. వర్ధనమ్మ, సుందరం గారు వాళ్ళ మాటలు వినలేదు, కానీ వెన్నెల వినేసింది. గదిలోకి వెళ్ళి పనివాళ్ళు అన్న మాటలకి వెన్నెల నిజంగానే చాలా బాధపడింది. నిజమే, నాకు ఇంతటి అదృష్టం వరంలా ఎలా దొరికింది? ఈ ఇంటిని అమ్మమ్మ తాతయ్య చూపించే ఆప్యాయతని, సూర్య చూపించే ప్రేమని వదిలి నేను ఉండగలనా? అసలు నేను కోరుకున్న జీవితం ఇది కాదు కదా, నేనేదైనా తప్పు చేస్తున్నానా అని ఆలోచిస్తూ అలా కళ్ళు మూసుకుంది.
చాలా రోజులు అవుతుంది కదా, స్టోరీ అప్డేట్ ఇవ్వలేకపోయాను. నన్ను నా స్టోరీని మర్చిపోయి ఉంటారు కదా. ఈరోజు స్టోరీ మొత్తం కంప్లీట్ చేద్దామనుకున్నాను, కానీ టైం సరిపోలేదు. ఇంట్లో చిన్న మామయ్య చనిపోయాడు. కార్యక్రమాలన్నీ పూర్తి కావడానికి ఇన్ని రోజుల టైం పట్టింది. ఇప్పుడు ఇంట్లో పరిస్థితులు మామూలుగా ఉన్నాయి. ఇక నుండి స్టోరీ అప్డేట్ రోజు ఇవ్వడానికే ట్రై చేస్తాను.